రాజ్యాంగ దినోత్సవ సభకి, సభా ప్రభలకి వందనం. నా శరీరం చనిపోవచ్చు, నా శరీరం చనిపోవచ్చు, కానీ నా ఆత్మ రాజ్యాంగంలోనే ఉంటుంది అన్నాడు డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారు. రాజ్యాంగాన్ని ఏనాడైతే భారతదేశం కాలదన్నుకుంటుందో ఆ రోజు నేను చనిపోతాను అన్నాడు. అది ఆయన రాజ్యాంగం పట్ల ఆయనకున్న విశ్వాసం. పోతే ఇంకొక మాట అంటాడు, రాజ్యాంగం ప్రజలకు, మేము రచించిన ఈ రాజ్యాంగం ప్రజలకు ఉపయుక్తం కాదు అని తెలిసిన నాడు దాన్ని కాల్చి పారేసే మొదటి వ్యక్తుల్లో మొదటి వ్యక్తి నేనే అన్నాడు అంబేద్కర్. అంతేకాదు, ఇంకొక మాట అంటాడు, ప్రపంచంలో వివిధ దేశాల రాజ్యాంగాల్ని అధ్యయనం చేసి భారత రాజ్యాంగాన్ని క్రోడీకరించి నిర్మించారు అనే వాళ్ళకు ఒక సమాధానంగా ఏమంటాడంటే, మంచి ఎక్కడున్నా స్వీకరించడం భారతీయుల ధర్మం. కాబట్టి ఒక అమెరికా రాజ్యాంగం కావచ్చు, ఒక కెనడా రాజ్యాంగం కావచ్చు, ఒక బ్రిటిష్ అలిఖిత రాజ్యాంగం కావచ్చు, ఒక ఐర్లాండ్ రాజ్యాంగం కావచ్చు, జర్మనీ రాజ్యాంగం కావచ్చు, దక్షిణాఫ్రికా రాజ్యాంగం కావచ్చు, జపాన్ రాజ్యాంగం కావచ్చు, ఏ రాజ్యాంగంలో ఉన్న మంచిని స్వీకరించి భారతదేశ రాజ్యాంగంగా ఆయన రూపొందించాడు ఒక రాజ్యాంగ రచనా సంఘం అధ్యక్షుడిగా. పోతే భారత రాజ్యాంగం ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టు 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీ నాడు అమల్లోకి వచ్చింది, క్షమించాలి, ఆమోదించబడింది. మరి ఆమోదించబడిన రాజ్యాంగం 2 నెలల తర్వాత జనవరి 26 నాడు 1950 సంవత్సరంలో అమల్లోకి వచ్చింది. ఎందుకు ఇంత తేడా? ఎవరైనా ఆలోచించారా? సాధారణంగా రాజ్యాంగాలన్నీ అమల్లోకి వచ్చిన రోజు నుంచే, ఆమోదించబడిన రోజు నుంచే అమల్లోకి వస్తాయి. మన రాజ్యాంగం మాత్రం 49 నవంబర్ 26 నాడు ఆమోదించబడి 50 జనవరి 26 నాడు, అంటే 2 నెలల తర్వాత అమల్లోకి వచ్చింది. అప్పుడు గణతంత్ర రాజ్యం అయింది. అంతవరకు ఆ రాజ్యాంగ పరిషత్తే పార్లమెంట్, తాత్కాలిక పార్లమెంట్గా ఉంది రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో, నాయకత్వంలో. మరి ఎందుకు ఇంత 2 నెలల ఆలస్యం? దానికి ఒక భావోద్వేగమైనటువంటి సన్నివేశాన్ని మనం గుర్తుకు తెచ్చుకోవాలి. 1930వ సంవత్సరంలో భారతదేశం ఎప్పుడైతే క్విట్ ఇండియా నినాదాలతో దద్దరిల్లిపోతున్న కంటే ముందు బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాల ఫలితంగా చేసిన తీర్మానాలే పూర్ణ స్వరాజ్, సంపూర్ణ స్వరాజ్యాన్ని ప్రకటనను 1930వ సంవత్సరం జనవరి 26 నాడు తేదీ నాడు చేశారు. ఆ రోజు నుంచి భారతదేశ స్వాతంత్రంగానే పరిగణిస్తూ వచ్చారు. కాబట్టే లార్డ్ మౌంట్ బాటన్ను భారతీయులు ఏం కోరుకున్నారు, భారతీయ నాయకులు ఏం కోరుకున్నారంటే 1950 జనవరి 26 నాడే మాకు స్వాతంత్రం ఇవ్వండి అంటే అది కొన్ని సాంకేతిక కారణాల వల్ల వీలు పడక అది ఆగస్టు 15 వరకు వాయిదా పడింది. అందుకొరకే ఆ తేదీ పట్ల ఉండే మక్కువ మమకారంతో ఒక భావోద్వేగ సంబంధమైనటువంటి ఆ అనురక్తితో 49 నవంబర్ 26 నాడు ఆమోదిస్తే జనవరి 26 నాడు ఆమోదించి అమలుపరిచి దాన్ని గణతంత్ర రాజ్యంగా మనం అమలు చేసుకున్నాం. మరి ఇంతటి ముఖ్యమైనటువంటి రాజ్యాంగం గురించి ఎంతమందికి తెలుసు? మనం తెలుసుకోగలుగుతున్నామా? భారత ప్రపంచంలో అతి పురాతనమైన రాజ్యాంగం ఏది చెప్పగలరా ఎవరైనా? శాన్ మరీనో దేశం. యూరోప్లో శాన్ మరీనో అనే ఒక చిన్న దేశం 1600 క్రీస్తు శకం 1600 సంవత్సరంలో రాజ్యాంగం రచించి ఇప్పటికీ విజయవంతంగా కొనసాగుతున్న అతి పురాతనమైనటువంటి రాజ్యాంగం శాన్ మరీనో. ఆ తర్వాత 1787లో రాసుకొని 88లో ఆమోదించడం చేసుకొని 89లో అమల్లోకి వచ్చిన అమెరికా రాజ్యాంగం రెండవ అతి పురాతన రాజ్యాంగం. ఆ తర్వాత మన భారత రాజ్యాంగం అతి పురాతన రాజ్యాంగంగానే మనం పరిగణించవచ్చు. నార్వే, నైజీరియా, డెన్మార్క్ చాలా దేశాలు ఉన్నాయి మనకంటే ముందు. కానీ మొత్తానికి ఒక ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం మన భారత రాజ్యాంగం. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకొక విశేషం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని చెరపట్టడానికి, భారత రాజ్యాంగాన్ని ఇబ్బందులు పాలు చేయడానికి అటు పాలకులు ఇటు పాలితులు కూడా కృషి చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకొరకే 1950లో అమల్లోకి వచ్చిన వెంటనే 51లోనే మొదటి సవరణ ప్రారంభమైంది. మొదటి సవరణ ఏమిటో తెలుసా? వాక్ స్వాతంత్రం. మనకు హక్కులు ఉన్నాయి. ఏమిటి? సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, పీడన నిరోధపు హక్కు, మత స్వాతంత్రపు హక్కు, ఆస్తి హక్కు లేదు, తీసేశారు. రాజ్యాంగ పరిహారాల హక్కు. ఈ హక్కుల్లో మొట్టమొదటి హక్కుకే ఎసరు పెట్టారు. 1951లో ఏం చేశారు? ఆ స్వేచ్ఛకు, వాక్ స్వాతంత్రానికి, భూ సంస్కరణల చట్టానికి, సమీక్షకు సవరణ తీసుకొచ్చిన చట్టం 1951లో ప్రారంభమైంది. అప్పుడు శంకరీ ప్రసాద్ కేసులో సుప్రీంకోర్టు ఏం తీర్పిచ్చిందంటే పార్లమెంటు రాజ్యాంగాన్ని సవరించే సంపూర్ణ అధికారాలు ఉంది అని తీర్పిచ్చింది. కానీ ఆ తర్వాత సుప్రీంకోర్టు తప్పు తెలుసుకున్నది, ఏదో పొరపాటు జరుగుతుంది, ఇది ఈ రాజ్యాంగం ఎక్కడికో వెళుతుంది, ఇది ఏమో అవుతుంది అని చెప్పేసేసి ఏం చేశారు, 1961లో మొట్టమొదటిసారిగా గోలక్నాథ్ కేసులో సుప్రీంకోర్టు ఒక చారిత్రాత్మకమైన తీర్పిస్తూ పార్లమెంటు ఇష్టం వచ్చినట్టుగా రాజ్యాంగాన్ని సవరించడానికి వీల్లేదు అన్నది. అదే పార్లమెంటు 1973వ సంవత్సరంలో కేశవానంద భారత్ కేసులో మరింత స్పష్టంగా ఏం చెప్పిందంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని ఎట్టి పరిస్థితుల్లో మార్చడానికి వీల్లేదని స్పష్టంగా తీర్పిచ్చింది. అది ఈనాటికి ఒక చారిత్రాత్మకమైన తీర్పు, మైలురాయి అని చెప్పొచ్చు మన భారత రాజ్యాంగానికి. అది గుండెకాయ లాంటి తీర్పు. అంటే మరి మౌలిక స్వరూపం అంటే ఏంటి? బేసిక్ స్ట్రక్చర్ దెబ్బ తగలకుండదంటే ఏంటి బేసిక్ స్ట్రక్చర్? మనిషికి ఒక గుండె, ఒక మెదడు బేసిక్ స్ట్రక్చర్. అందుకే క్లినికల్ డెత్, మెడికల్ డెత్ అంటారు. మరి రాజ్యాంగానికి బేసిక్ స్ట్రక్చర్ ఏంటి అంటే అది కూడా చెప్పారు ఈ మధ్యనే. సార్వభౌమత్వము, ప్రాథమిక హక్కులు, పార్లమెంటరీ విధానము, గణతంత్ర విధానాలు, న్యాయ సమీక్ష, ఇవన్నీ బేసిక్ స్ట్రక్చర్. వీటిని ఎట్టి పరిస్థితుల్లో మార్చడానికి వీల్లేదు, మిగతా అన్ని మార్చుకుంటే మార్చుకోండి అన్నారు. అందుకొరకే ఈరోజు రాజ్యాంగం ఒక దీపంలాగా, ఒక గొడుగులాగా, ఒక కవచంలాగా భారత ప్రజల్ని కాపాడుకోగలుగుతుంది. మన ఇరుగు పొరుగులో దక్షిణాసియా దేశాల్లో మనం గమనిస్తూనే ఉన్నాం. ఇటువైపు శ్రీలంక, అటువైపు బంగ్లాదేశ్, అటువైపు నేపాల్, ఇప్పుడు యూరప్, అటువైపు ఇరాన్, అటువైపు ఇరాక్, అన్ని దేశాల్లో జంజడు ఉద్యమాలు ఉర్రూతలూగుతూ ప్రభుత్వాల్ని పడగొడుతూ ఉంటే భారత రాజ్యాంగం, భారత ప్రజలు నిశ్చింతగా ఉండగలుగుతున్నారంటే అది భారత రాజ్యాంగం యొక్క గొప్పతనం. ఎందుకంటే ఇంకొక విషయం మీరు తెలుసుకోవాలి, ప్రపంచంలో ఎక్కడా లేనన్ని మతాలు మన దేశంలో ఉన్నాయి, ఎక్కడా లేనన్ని భాషలు మన దగ్గర ఉన్నాయి, ఎక్కడ లేనటువంటి ప్రాంతాలు, ఎక్కడ లేనటువంటి వైవిధ్యాలు, ఎక్కడ లేనటువంటి భాషలు, ఎక్కడ లేనటువంటి ఆహారపు అలవాట్లు, ఎక్కడ లేనటువంటి ఆహార్యపు అలవాట్లు, ఇన్ని రకాల వైవిధ్యాలు ఉన్నా కూడా ఇంతమందిని కలుపుతున్న ఏకసూత్రం, ఏకహారం రాజ్యాంగం. అది రాజ్యాంగం యొక్క గొప్పతనం. పోతే రాజ్యాంగం గురించి గొప్పతనం ఉంది, కాకపోతే రాజ్యాంగానికి కొన్ని సమస్యలు ఎదురవుతున్నాయి. యువకులుగా, బుద్ధిజీవులుగా, ఒక సాహితీవేత్తలుగా, ఒక న్యాయకోవిదులుగా మనం కూడా రాజ్యాంగం ఏ రకంగా ఆయన ఒక మాట అన్నాడు అంబేద్కర్, రాజ్యాంగం మంచిదా చెడ్డదా అని ఆలోచించకండి, రాజ్యాంగం మంచిదే, కానీ రాజ్యాంగం అమలు చేసే వ్యక్తులు మంచివాళ్ళ చెడ్డవాళ్ళ ఆలోచించండి. మంచివాళ్ళ చెడు చేతిలో పడ్డప్పుడు ఒక రకంగా అవుతుంది, చెడ్డవాళ్ళ చేతిలో పడ్డప్పుడు మరొక రకంగా పాలనా విధానం ఉంటుంది. అది మీరు తస్మాత్ జాగ్రత్త, మీరు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటారో అలాంటి వాళ్ళని ఎన్నుకోండి, మంచి వాళ్ళని ఎన్నుకోండి అని స్పష్టంగా అంబేద్కర్ చెప్పారు. అది మన బాధ్యత. మనం నిర్వర్తిస్తున్నామా? మన బాధ్యతను మనం మర్చిపోయి 5,000 రూపాయలకు 10,000 రూపాయలకు మన నోటును ఓటుకు అమ్ముకునే పరిస్థితి వచ్చినప్పుడే మనం రాజ్యాంగానికి మొట్టమొదటి హాని తలపెడుతున్న వాళ్ళలో మొట్టమొదటి వరుసలో మనమే ఉంటున్నాం. అది మనం ఎందుకు గమనించడం లేదు? మన బాధ్యతలను మనం నిర్వర్తిస్తున్నామా? మన బాధ్యతలను ఎప్పుడైతే మనం మర్చిపోతున్నామో అప్పుడు ఏమవుతుంది? మన పాలితులను ఏలే పాలకులు ఏమవుతున్నారు? ప్రజాస్వామ్యాన్ని రాచరిక ప్రజాస్వామ్యంగా మారుస్తున్నారు. మోనార్కికల్ డెమోక్రసీ అంటే నేనుండాలి, చివరిదాకా చచ్చేదాకా నేనే ఉండాలి, తర్వాత నా భార్య, నా పిల్లలు, నా మనవళ్ళు. ఇప్పుడు రాచరిక ప్రజాస్వామ్యమే నడుస్తుంది. వార్డు మెంబర్ దగ్గర నుంచి అత్యున్నత స్థాయి దాకా ఒక్కసారి ఓటు వెయ్యి గణనాథ, సీటును వదిలితే ఒట్టు పెట్టు గణనాథ. అందుకే అన్నాడు నాగభూషణం ఎప్పుడో చెప్పాడు రక్త కన్నీరు నాటకంలో, కాఫీ లేకపోతే బతకొచ్చు, కాఫీ లేకపోతే బతకొచ్చు, కట్టుకున్న పెళ్ళాం లేచిపోయి ఎదింటి వాడితో చూస్తూ కాపురం పెడితే చూస్తూ సహించవచ్చు, కానీ పదవి లేకపోతే ఎలా బతకడం రమణమ్మ అంటూ ప్రజానాయకుడు సినిమాలు కూడా తీశారు. అటువంటి పరిస్థితి ఆ రోజు చెప్తే ఇదంతా ఒక బూతు మాట అనుకున్నారు, కానీ ఈరోజు ఆ పరిస్థితి ఈరోజు వస్తుంది. సీటు వదలాలంటే కష్టపడే రోజు వస్తుంది. మనం కూడా ఏం చేస్తున్నాం, వాళ్ళ కుటుంబాలను కూడా ఒక దైవాంశ సంభూతులుగా భావించేటటువంటి పరిస్థితి వస్తుంది. దీనికి అంతటికి విరుగుడు కావాలంటే ఒక ఉద్యమమే కావాలి. ఆ ఉద్యమం ఏమిటంటే, పాశ్చాత్య దేశాల్లో ఏముందంటే రాజ్యాంగం ప్రకారం ఒక వ్యక్తి అయినా ఒక కుటుంబమైనా 2 సార్ల కంటే ఎక్కువ పోటీ చేయడానికి వీల్లేదు. 2 సార్ల కంటే ఎక్కువ వాళ్ళు పదవిలో ఉండడానికి ఒక అమెరికా అధ్యక్షుడైనా కూడా 2 సార్లు చేశాడు, మళ్ళీ మధ్యలో ఇచ్చేసి మళ్ళీ పోయి వచ్చారు. అంటే ఎవరు కూడా 2 సార్ల కంటే ఎక్కువగా పదవిలో ఉండడానికి వీల్లేదని వాళ్ళు ఒక నియమ నిబంధనలు, ఒక పరిమితులు విధించుకున్నారే. మనం మాత్రం జీవితాంతపు అధ్యక్షుడిగా చేసుకోవడానికి మనం ఉండటం వల్ల ఏమవుతుందంటే, ఇంకొక ప్రమాదకరమైన కంటికలు ఏమవుతుందంటే, మన ప్రభుత్వాలు ఎప్పుడైతే రాచరిక ప్రభుత్వాలు మారుతాయో వాళ్ళు ఏం చేస్తారంటే తాయిలాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, సంక్షేమ అభివృద్ధి కంటే సంక్షేమ కార్యక్రమాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వాళ్ళకి కావాల్సింది ఒక ప్రభుత్వ అధినేత ధర్మకర్తగా ఉండాలి కానీ ధర్మహర్తగా ఉండకూడదు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ప్రజల్ని బిడ్డలుగా పాలించేటటువంటి పరిస్థితి పోయి ప్రజల్ని ఓటర్గా భావించే పరిస్థితి వస్తుంది. ఓటర్కు బిడ్డకు తేడా ఉంది. ఓటర్ అనేవాడు తన ప్రయోజనాలకు పనికొచ్చేవాడు. ఒక బిడ్డను తండ్రి చూసే విధానం వేరు, ఒక ఓటర్గా చూసే విధానం వేరు. ఓటర్ అంటే వాడికి ఎంతసేపు తాయిలాలు ఇద్దామా, ఓట్ల దండుకుందామంటాడు. అదే ఒక ధర్మకర్తగా ఉండి ప్రజల్ని బిడ్డలుగా చూస్తే ఏం చేస్తా అంటే, ఏ బిడ్డ బలహీనుడు, ఏ బిడ్డ బలవంతుడు, ఏ బిడ్డ చదువుకున్నవాడు, ఏ బిడ్డ చదువుకోలేనివాడు, ఏ బిడ్డకు ఏ అవసరం ఉంది, అవసరాలు అన్ని బిడ్డలు అందరి బిడ్డలకు ఒకటే రకంగా ఉండవు. కాబట్టి బిడ్డల స్వభావ స్వరూపాలను బట్టి, మానసిక స్థితిగతులను బట్టి, ఆర్థిక స్థితిగతులను బట్టి ఒక తండ్రి ఆలోచించగలుగుతాడు. అదే రకంగా ప్రభుత్వాధినేతలు ఆలోచించాలి. ఇప్పుడు ఆలోచించటం లేదు కాబట్టి ఓటర్లుగా ఆలోచిస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వ తాయిలాలు, ప్రభుత్వ పథకాలన్నీ ఈ మధ్యన ఒక సర్వేలో ఏం చెప్పారంటే 40% పైగా ప్రజలు ఎవరు పందికొక్కులా మేస్తున్నారంటే కోటాను కోట్లు ఖర్చు పెట్టి కోటాను కోట్ల రూపాయలు ఫంక్షన్లు చేసుకునే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ వాళ్ళు దొబ్బుకుంటున్న పరిస్థితి. నిజంగా ట్యాక్స్ పేయర్స్ ఎవరు? ఒక ప్రభుత్వ ఉద్యోగులే, ఒక నిజాయితీగా ట్యాక్స్ కడుతున్నవాడు. ఎంతమంది దేశంలో ఇన్ని 140 కోట్లలో ఎంతమంది ట్యాక్స్ పేయర్స్ ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. గణాంకాలు తీస్తే మనం నోరెళ్ళ పట్టాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే ఎవరికి ప్రభుత్వానికి డబ్బులు కట్టడం, ట్యాక్స్ కట్టడం ఇష్టం లేదు. ట్యాక్స్ కట్టకుండానే మనకు సౌకర్యాలు రావాలని కోరిక పాలితులది. ప్రయోజనాలు కల్పిస్తాం, ఓట్లు మాకు వెయ్యండి అనే ఆశావాద దృక్పథం వాడిది. కాబట్టి ఒక రేపటి ఎన్నికల గురించి ఆలోచించేవాడు నాయకుడైతే, రేపటి తరాన్ని గురించి ఆలోచించేవాడు రాజనీతిజ్ఞుడు అవుతాడు. మనకు రాజకీయ నాయకులు కావాలా, రాజనీతిజ్ఞులు కావాలా ఆలోచించుకోవాల్సిన తరుణం వచ్చిందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు సార్. మీరు ఒక రోజైనా మాట్లాడగలుగుతారు, ఎందుకంటే మీ సబ్జెక్టు పొలిటికల్ సైన్స్ సార్ది, సాహిత్యం కాదు. అందరు సాహిత్యం అనుకుంటారు, సాహిత్యం కాదు సార్ది, పొలిటికల్ సైన్స్ పీజీ కాబట్టి ఆయన ఎట్లయినా మాట్లాడతాడు. ధన్యవాదాలు. ఇప్పుడు.